Hello నమస్తే, నేను journalist ynr. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలకు ముందు కొద్ది రోజుల క్రితం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కొన్ని సంచలన ఆరోపణలు చేస్తూ వచ్చారు. ఆయన చేసిన ఆరోపణలు ఏంటంటే, ఆంధ్రప్రదేశ్లో మహిళల మిస్సింగ్స్ భారీగా జరుగుతున్నాయి. ఏ స్థాయిలో అంటే మామూలుగా ఏ రాష్ట్రంలో అయినా మహిళల మిస్సింగ్స్ జరుగుతాయి, బట్ ఆంధ్రప్రదేశ్లో చాలా ఎక్కువ జరుగుతున్నాయి. ఎక్కువ జరగడం మా జరగడం వెనక రీజన్ ఏంటి అంటే ఆర్గనైజ్డ్గా జరుగుతున్నాయి. గ్రామ వాలంటీర్ల ద్వారా వాలంటీర్ల దగ్గర నుంచి వచ్చిన సమాచారాన్ని తీసుకుని వాళ్ళంతా ఊర్లో ఎవరెవరైతే ఒంటరి మహిళలు ఉంటారో, ఎక్కడైతే మహిళలు ఉంటారో సమాచారాన్ని వైసీపీకి సంబంధించిన కీలక నేతలకు ఇస్తున్నారు. ఈ కీలక నేతలు ఇక్కడ నుంచి మహిళల్ని బయటికి పంపించేస్తున్నారు, ఉమెన్ ట్రాఫికింగ్కి పాల్పడుతున్నారు అంటూ చాలా పెద్ద అలిగేషన్ని పవన్ కళ్యాణ్ చేశారు. అంతేకాదు, అలిగేషన్ చేస్తున్న సందర్భంలో ఆయన కేంద్ర ప్రభుత్వాన్ని కూడా బాధ్యులు బాధ్యత చేశారు. కేంద్రంలోని నిఘా వర్గాలు ఇచ్చిన సమాచారం మేరకు నేను ఈ విషయాన్ని మీకు చెప్తున్నానని చెప్పారు. కేంద్ర నిఘా వర్గాలు ఈ విషయాన్ని ప్రజలకు చెప్పండి అని నాకు చెప్పాయని చెప్పారు. ఆ నిఘా వర్గాలు ఏంటో తెలియలేదు. సరే, దానిపైన రకరకాల రాజకీయపరమైన విమర్శలు వచ్చాయి. భారతీయ జనతా పార్టీ కూడా ఎవరు చెప్పారు ఏంటో పవన్ కళ్యాణ్ గారే చెప్పారు అంటూ ఆ సందర్భంలోనే మాట్లాడింది. అయితే జడ శ్రవణ్ కుమార్ గారు జై భీమ్ భారత్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు. ఆయన న్యాయవాదిగా కూడా ఉన్నారు, సీనియర్ న్యాయవాదిగా ఉన్నారు, గతంలో జడ్జిగా పనిచేశారు. ఆయన ఈరోజు కొన్ని సంచలన వ్యాఖ్యలు పవన్ కళ్యాణ్ గారి గురించి చేశారు. ఆయన చేసిన జనరల్గా పాసింగ్ రిమా రిమార్క్స్ గానో లేకపోతే పొలిటికల్ అలిగేషన్స్ గానో వాటిని చూడలేము. పవన్ కళ్యాణ్ గారు చేసిన ఈ అలిగేషన్కి సంబంధించిన డొల్లతనాన్ని ప్రభుత్వం బయట పెట్టిందనే విషయాన్ని శ్రవణ్ గారు చెప్పారు. ఏ ప్రభుత్వం బయటపెట్టింది? కూటమి ప్రభుత్వం బయటపెట్టిందనే విషయాన్ని శ్రవణ్ గారు చెప్తున్నారు. కూటమి ప్రభుత్వం ఎలా బయటపెట్టింది? రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు మొత్తం భారత్ ఆంధ్రప్రదేశ్లో మిస్ అయిన మహిళల జాబితా ఇవ్వండి అంటూ పోలీసు శాఖకి జడ శ్రవణ్ కుమార్ గారు రాసిన లేఖ ఆధారంగా సమాచార హక్కు చట్టం ప్రకారం ఆయన సమాచారాన్ని తీసుకున్నారు. ఈ సమాచార హక్కు చట్టం ప్రకారం ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం ఉన్న కూటమి సర్కారు ఆయనకి ఇచ్చిన సమాచారం చాలా ఆసక్తి కలిగిస్తుంది, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. ఆయన చెప్తున్న దాని ప్రకారం రెండు వేల పంతొమ్మిది జనవరి నుంచి రెండు వేల పంతొమ్మిది జనవరి నుంచి డిసెంబర్ వరకు, అంటే ఆ ఇయర్ ఆ రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్లో మిస్ అయిన మహిళల సంఖ్య ఆరు వేల ఎనిమిది వందల తొంభై ఆరు అయితే దొరికిన వాళ్ళు ఇమీడియట్గా ఆ సంవత్సరమే ట్రేస్ చేసిన వాళ్ళు ఆరు వేల ఐదు వందల ఎనభై మూడు మంది. సో చాలా కొద్ది మంది మాత్రమే ఆ సంవత్సరం ట్రేస్ చేయలేకపోయారు. రెండు వేల ఇరవయో సంవత్సరంలో మిస్ అయిన వాళ్ళు ఏడు వేల ఐదు వందల డెబ్బై ఆరు అయితే ట్రేస్ అయిన వాళ్ళు ఏడు వేల ఒక్క వంద ఎనభై తొమ్మిది, అంటే దాదాపు నాలుగు వందల మంది మాత్రమే ఆ సంవత్సరం ట్రేస్ చేయలేకపోయారు. రెండు వేల ఇరవై ఒకటిలో పదివేల ఎనభై ఐదు మంది మిస్ అయితే తొమ్మిది వేల ఆరు వందల పదహారు మంది ట్రేస్ అయ్యారు, అంటే దాదాపు ఐదు నుంచి ఆరు వందల మంది. సో రెండు వేల ఇరవై ఒకటవ సంవత్సరంలో ట్రేస్ కాని వాళ్ళ సంఖ్య ఉంది. రెండు వేల ఇరవై రెండులో పదివేల నాలుగు వందల ముప్పై మూడు మంది మిస్ అయితే పదివేల తొమ్మిది వందల తొంభై నాలుగు మంది యాడ్ అయ్యా వారిని ట్రేస్ చేశారు. అంటే అంతకుముందు సంవత్సరాల్లో మిస్ అయిన వాళ్ళని కూడా ఈ సంవత్సరం ట్రేస్ చేసినట్టుగా చూడాల్సిన అవసరం ఉంది. సో రెండు వేల ఇరవై రెండులో మిస్సింగ్స్ కంటే ట్రేస్ అయిన వాళ్ళ నంబర్ ఎక్కువగా ఉంది ఆంధ్రప్రదేశ్లో మహిళల విషయంలో. రెండు వేల ఇరవై మూడులో పదివేల ఇరవై ఏడు మంది మిస్ అయితే తొంభై తొమ్మిది వేల ఎనభై ఐదు మందిని పట్టుకున్నారు. అంటే వంద నూట యాభై మంది వంద మంది మాత్రమే, ఆల్మోస్ట్ వంద మందికి కొంచెం తక్కువగా మిస్సింగ్స్ ఉన్నాయి రెండు వేల ఇరవై మూడో సంవత్సరానికి. ఇక రెండు వేల ఇరవై నాలుగులో జనవరి నుంచి ఇప్పటి వరకు మిస్ అయిన వాళ్ళ సంఖ్య ఆరు వేల ఇరవై ఒక్క మంది. ఈ ఆరు వేల ఇరవై ఒక్క మందిలో మూడు వేల నలభై ఐదు మందిని ట్రేస్ చేశారు. సో ఈ ఆరు వేల ఇరవై ఒక్క మందిలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మిస్ అయిన వాళ్ళు, అంటే ఈ వంద రోజుల కాలంలోనే మిస్ అయిన వాళ్ళు దాదాపు మూడు వేల మంది ఉన్నారు. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ వంద రోజుల కాలంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మిస్ అయిన మహిళల సంఖ్య దాదాపు మూడు వేల మంది. సో ఈ సమాచారాన్ని కూటమి సర్కారే చెప్తోంది. సో దీని ప్రకారం ఈ వంద రోజుల్లో మూడు వేల మంది మిస్ అవుతే, సో సంవత్సరంలో మిస్ అయ్యే వాళ్ళ సంఖ్య ఆన్ ఆన్ యావరేజ్ మనం చూస్తే పన్నెండు వేల మందికి పైగా మిస్సింగ్స్ ఆంధ్రప్రదేశ్లో ఉండొచ్చు అనే యావరేజ్ కనపడుతోంది. సో గతంలో కంటే ఎక్కువ మిస్సింగ్స్ ఈ కూటమి సర్కార్లో కనపడుతున్నాయి. ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్ గారు ఎందుకు దానిపైన మాట్లాడట్లేదు అనేది శ్రవణ్ గారు వేస్తున్న ప్రశ్న. ఇది విమర్శ కాదు, మీ ప్రభుత్వం ఇచ్చిన నంబరు, మీ ప్రభుత్వం ఇచ్చిన సమాచారం ఇక్కడ ఉంది, దీనికి ఆన్సర్ చెప్పండి పవన్ కళ్యాణ్ గారు అంటే ఆయన ప్రశ్నిస్తున్నారు. అంతేకాదు, సుగాలి ప్రీతి అంశానికి సంబంధించి గతంలో ధర్నాలు చేశారు, రాస్తారోకాలు చేశారు, సిబిఐ అన్నారు, సిబిఐ విచారణకు ఆదేశించమంటూ డిమాండ్ చేశారు. సిబిఐ విచారణకు రాష్ట్ర ప్రభుత్వం పంపించింది. సో ఆ తర్వాత సిబిఐ విచారణ అవ్వలేదు, అది డ్రాగ్ అవుతూ వచ్చింది అని చెప్పారు. సో ఇప్పుడు మీరు వచ్చి వంద రోజులు అవుతుంది, సుగాలి ప్రీతికి న్యాయం ఎప్పుడు చేస్తారు? సుగాలి ప్రీతి కేసుని సిబిఐ నుంచి వెనక్కి తీసుకొని స్టేట్ గవర్నమెంట్ ఇన్వెస్టిగేట్ చేయాలని ఒక కొత్త ఎజెండాని ఎందుకు తీసుకొస్తున్నారు? సిబిఐ కూడా ఎన్డీఏ సర్కార్ కేంద్రంలో ఉంది. సో ఎన్డీఏ సర్కార్ పైన ఒత్తిడి తీసుకొచ్చి సిబిఐ తొందరగా ఈ కేసును తేల్చేటట్టు మీరు చేయొచ్చు కదా, ఎందుకు చేయలేకపోతున్నారు? సో ఈ ప్రశ్నల్ని జడ శ్రవణ్ గారు పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి రేజ్ చేస్తున్నారు. చాలా వ్యాలిడ్ ఇన్ఫర్మేషన్గా కనపడుతుంది. ఖచ్చితంగా ఇది పవన్ కళ్యాణ్ గారిని డిఫెన్స్లో పడే ఇన్ఫర్మేషన్గా కనప పడేసే ఇన్ఫర్మేషన్గా కనపడుతుంది. సేమ్ టైం లడ్డు అంశానికి సంబంధించి కూడా ఈయన సనాతన ధర్మం గురించి ఇప్పుడు మాట్లాడుతున్నారు. మీరు గతంలో మాట్లాడిన మాటలకి ఏం సమాధానం చెప్తారు? వాటిని వెనక్కి తీసుకుంటారా? వాటికి సంబంధించి మీ ఆన్సర్ ఏంటి? సోషల్ మీడియాలో రకరకాలుగా తిరుగుతున్నాయి మీరు మాట్లాడిన మాటలు, వాటికి ఏం ఆన్సర్ చెప్తారనే ప్రశ్న కూడా జడ శ్రవణ్ రేజ్ చేస్తున్నారు. సేమ్ టైం టీటీడీ బోర్డుకు సంబంధించి టీటీడీ బోర్డు పైన ప్రభుత్వం ఇన్వాల్వ్మెంట్ కారణం కావడం కారణంగానే ఇంత వివాదాలు వస్తున్నాయి, ఇన్ని ఇన్ని వివాదాలు కారణమవుతున్నాయి రాజకీయపరమైన నిర్ణయాలు. కాబట్టి టీటీడీ బోర్డులో రాజకీయ ప్రమేయం లేకుండా ఉండడానికి మీరేం చేస్తారో చెప్పండి. ఆ పార్టీ వస్తే ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళు, ఈ పార్టీకి వస్తే ఈ పార్టీకి సంబంధించిన వాళ్ళు, ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళు రాజకీయ పునరావాస కేంద్రంగా వాడుకుంటే మీరు అంతకంటే ఎక్కువ రాజకీయ పునరావాస కేంద్రంగా వాడుకునే ప్రయత్నం మీరు చేస్తున్నారు. ఓ ఛానల్ అధిపతికో ఇంకెవరికో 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 దీన్ని కట్టబెట్టే ప్రయత్నం చేస్తే టీటీడీ ప్రక్షాళన ఎలా సాధ్యమవుతుంది? మంచికో చెడుకో ఒక వివాదం జరిగింది, హిందువులంతా ఆందోళనలో ఉన్నారు, శ్రీవారి భక్తులు ఇబ్బందుల్లో ఉన్నారు, ఏం జరుగుతుందోనే వేదనతో ఉన్నారు. కాబట్టి ప్రక్షాళనకి ఇది సమయం.
కూటమి సర్కారు రాజకీయాలకు సంబంధం లేని, రాజకీయాలతో ఏమాత్రం పరిచయం లేని కొత్త వ్యక్తుల్ని, ధార్మికపరమైన వ్యక్తుల్ని, భక్తి కలిగిన వ్యక్తుల్ని, టీటీడీని ప్రక్షాళన చేయాలనుకునే వ్యక్తుల్ని బోర్డులోకి తీసుకురావడానికి ఇంతకంటే కీలకమైన, ఇంతకంటే సరైన సమయం లేదు. కాబట్టి పవన్ కళ్యాణ్ ఆ దిశగా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది అనేది జడ శ్రవణ్ చెప్తున్న మాట. సో జడ శ్రవణ్ చాలా ఇంపా ఇంట్రెస్టింగ్ కామెంట్స్ని, చాలా వ్యాలిడ్ పాయింట్స్ని రేజ్ చేశారు. సో జనసేన పార్టీ దీనిపైన ఏమైనా రెస్పాండ్ అవుతుందా? జనసేన పార్టీ దీనికి ఎలా ఆన్సర్ ఇస్తుంది? ఆన్సర్ అనే అంటున్నాను నేను, వాళ్ళు కౌంటర్స్ కంటే కూడా ఆన్సర్ ఇస్తేనే బాగుంటుంది. జడ శ్రవణ్ గారు అయితే మాట్లాడారు కాబట్టి దాన్ని కౌంటర్ చేయడం కంటే దానికి ఆన్సర్ చేస్తే ప్రజలకి ఉపయోగపడుతుంది. ఫర్దర్గా మిస్సింగ్స్ జరగకుండా ఉండడానికి సంబంధించిన యాక్షన్ ప్లాన్ ఏంటి? గతంలో ముఖ్యమంత్రి ఒక్కరోజన్నా నువ్వు రివ్యూ పెట్టావా మిస్సింగ్స్ పైన అని అడిగిన పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా ఉన్నారు. ఇప్పుడు మీరు డిప్యూటీ సీఎం ఉన్న రాష్ట్రంలో వంద రోజుల్లో మూడు వేల మందికి పైగా మూడు దాదాపు దాదాపు మూడు వేల మంది అమ్మాయిలు మిస్ అయ్యారు, మహిళలు మిస్ అయ్యారు. సో ఇప్పుడు మీరు రివ్యూ చేయాల్సిన అవసరం ఉంది. మీరు రివ్యూ చేసి ఇటువంటి మిస్సింగ్స్ జరగకుండా ఏం చేస్తున్నారో చెప్పాలి. మాత్రమే కాదు, అది మాత్రమే కాదు, గతంలో మీరు చేసిన ఆరోపణల సంగతి ఏంటి? గత ఐదేళ్ల కాలంలో ట్రేస్ అవని మహిళల సంఖ్య మూడు వేలు నాలుగు వేలు కూడా లేదు. మీరు పద్దెనిమిది వేలు పంతొమ్మిది వేల మందికి సంబంధించిన మహిళల ఆచూకీ ఇప్పటికీ తెలియదు అంటూ ఆ రోజు మాట్లాడారు. బట్ మీ ప్రభుత్వం మీ ప్రభుత్వం ప్రభుత్వం ఇచ్చిన లెక్కల ప్రకారం ఆంధ్రప్రదేశ్లో మిస్ అయిన ఆడపిల్లల సంఖ్య వైసీపీ సర్కార్ గత గడిచిన ఐదేళ్ల కాలంలో మూడు వేలు నాలుగు వేలు కూడా లేదు, మొత్తం ఐదు సంవత్సరాలు కలిపితే. సో మీ వ్యాఖ్యలు మీరు వెనక్కి తీసుకుంటారా? మీకు చెప్పిన కేంద్ర నిఘా సంస్థలు ఎవరు? దీనికి సంబంధించిన వివరాలన్నీ కూడా బయట పెట్టాలి అంటూ జడ శ్రవణ్ కుమార్ గారు కోరు కోరుతున్నారు. సో జనసేన ఆన్సర్ ఏంటో చూద్దాం, ఆన్సర్ చెప్పాలని కోరుకుందాం. Thank you.